పట్టా భూములను రైతుల అనుమతి లేకుండా ఆన్లైన్లో తొలగించి రైతు బంధు సహాయం రాకుండా చేసిన రెవెన్యూ అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆప్ కన్వీనర్ లింగిడి వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు.
రైతుల పట్టా భూముల వివరాలను ఆన్లైన్ నుండి అకారణంగా రైతు అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఆన్లైన్ నుండి తొలగించి రైతులకు రైతు బంధు రాకుండా చేసిన రెవెన్యూ అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం సూర్యాపేటలోని పార్టీ జిల్లా కార్యాలయంలో ఆప్ కన్వీనర్ లింగిడి వెంకటేశ్వర్లు వాలంటీర్లతో నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రైతులు తమ స్వంత వ్యవసాయ భూములకు పట్టాలు కలిగి ఉండి కొత్త పాస్బుక్లు పొంది భూమిలో ఫిజికల్గా కబ్జా కలిగిన రైతుల భూముల వివరాలను ఆన్లైన్లో తొలగించడం వలన వేల కొద్ది మంది రైతులకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు అందడం లేదని వాపోతున్నారని తెలిపారు. ఎందుకు రైతు బంధు తక్కువగా వచ్చిందో తెలుసుకోవడానికి మీ సేవలో భూముల వివరాలను పరిశీలిస్తే పాస్బుక్లో ఉన్న భూమి వివరాల కన్నా తక్కువ భూములు ఉన్నాయని, కొంతమంది రైతుల భూములు అసలే లేవని, రెవెన్యూ సిబ్బంది భూములను ఆన్లైన్ నుండి అకారణంగా చట్ట వ్యతిరేకంగా రైతులతో నామమాత్రం కూడా విచారణ చేయలేదని, ఒక్కసారి ఆన్లైన్లో ఉన్న భూముల వివరాలను ఏకపక్షంగా తొలగించడం రెవెన్యూ సిబ్బంది తప్పు చేసి రైతులను ఆర్థికంగా నష్టపరచడమే కాకుండా మానసికంగా వేధించారని అన్నారు. భూముల వివరాలను ఆన్లైన్ నుండి తొలగించిన రెవెన్యూ సిబ్బందిపై విచారణ నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రైతులను రాజులు చేయడం దేవుడు ఎరుగు, కానీ ఉన్న భూముల వివరాలు పోయినాయని రైతులు లబోదిబోమంటున్నారని, పట్టా భూముల విస్తీర్ణం వివరాలను రైతులకు తెలియకుండా ఆన్లైన్లో తొలగించిన సంఘటనలపై పూర్తి వివరాలను రైతులకు చెప్పాలని, లేకుంటే రెవెన్యూ సిబ్బందిపై రైతులచే పోలీస్ స్టేషన్లలో ఆమ్ ఆద్మీ పార్టీ కేసులు పెట్టిస్తుందని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓల పర్యవేక్షణ కొరవడిందని, బాధ్యత లేని టీఆర్ఎస్ ప్రభుత్వ తప్పుడు విధానాలతో ప్రజలు అయోమయానికి గురవుతున్నారని, భూములు విస్తీర్ణ వివరాలను రైతులకు తెలపకుండా ఆన్లైన్లో తొలగించడం క్రిమినల్ చర్య అవుతుందని ఆయన అన్నారు. ఈ నిరసన దీక్షలో పార్టీ జిల్లా సెక్రటరీ బ్రహ్మాండ్లపల్లి మనోహర్ గుప్తా, జిల్లా కార్యవర్గ సభ్యుడు తన్నీరు వెంకన్న, ఆప్ వాలంటీర్లు షీలా లింగమల్లు, కన్నెబోయిన వెంకన్న, శంభయ్య, పార్వతి పాల్గొన్నారు.
గారి అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ గా లేకపోవడమే, ఆర్డీఓ గారి అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ గా లేకపోవడమే. ఎందుకు తహసీల్దార్లు రైతుల అనుమతి లేకుండా భూములు తొలగించినారు? ఎందుకు రైతు బంధు సహాయం తక్కువగా వచ్చినది? ఈ విధంగా చేసి రైతులను ఇబ్బంది పెట్టి, పేద ప్రజలను ఇబ్బంది పెట్టి మనము గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమి సాధిస్తారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. కరోనా సమయంలో వ్యవసాయం చేసుకునేటువంటి సమయంలో కనీసం రైతు బంధు వస్తే కూలీల ఖర్చులు చేసి రైతులు వ్యవసాయం చేసుకుందామని భావిస్తున్నట్లయితే ఈ రకంగా మీరు రైతు బంధు తగ్గించడం ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నాను.
ఆర్డీఓ గారికి అనేక మంది లేఖలు పెట్టినారు. ఏమని? మాకు వ్యవసాయ భూమి ఉన్నది, భూమిలో కబ్జాలో మేమే ఉన్నాము, మా కొత్త పట్టా పాస్ పుస్తకం ఇచ్చినారు, 2 సార్లు రైతు బంధు వచ్చింది. కానీ ఇప్పుడు చివ్వెంల మండల తహసీల్దారు, ఆత్మకూరస మండల తహసీల్దారు, తుంగతుర్తి మండల తహసీల్దారు, మద్దిరాల మండల తహసీల్దారు, ఇలా అనేక మండలాల తహసీల్దారులు భూముల యొక్క వివరాలను ఆన్లైన్లో తొలగించినారు. ఎందుకు తొలగించినారు? అవేమన్నా ప్రభుత్వ భూములా, ప్రాజెక్టు కట్టిన భూములా? రైతులు తమ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు 50, 60, 100 సంవత్సరాల నుంచి వచ్చేటువంటి భూములు. కొంతమంది రిజిస్ట్రేషన్ ద్వారా భూములు కబ్జాలో ఉండి వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు వారు. మరి వారి అనుమతి లేకుండా మీరు ఎందుకు తొలగించినారో జిల్లా తొలగించి సమాధానం చెప్పాలని, దాని మీద సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రకటన చేయాలని, వెంటనే తక్షణమే తొలగించినటువంటి భూములను మళ్ళీ ఆన్లైన్లో ఎంటర్ చేయాలని, రైతు ప్రమేయం లేకుండానే ఎవరెవరి భూములు అయితే తొలగించినారో వారందరికీ కూడా మళ్ళీ ఆన్లైన్లో ఎంటర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను.